2007 జూలై 7న ప్రపంచంలో 7 వింతలను డిక్లేర్ చేశారు. The Great Wall of China. China రక్షణ కొరకు మింగ్ వంశపు రాజు 5 మీటర్ల ఎత్తు, 30 అడుగుల వెడల్పు, 21,000 కిలోమీటర్ల పొడవు గోడను 2000 సంవత్సరాల పాటు నిర్మించారు. పెట్రా ఇది జోర్డాన్ దేశంలో అతి ప్రాచీన నగరం. దీనినే లాస్ట్ సిటీ అని పిలుస్తారు. పెద్ద పెద్ద పర్వతాలను గుహలుగా, ఆలయాలుగా, సమాధులుగా చెక్కి నిర్మించిన నగరం. అద్భుత శిల్పాలు పెట్రాలో కనువిందు చేస్తాయి. క్రిస్ట్ the redeemer ఇది బ్రెజిల్లోని కొర్వకొనాడో కొండపై ఉన్న స్టాచ్యూ. ఈ విగ్రహం ఎత్తు 98 అడుగులు, చేతుల పొడవు 92 అడుగులు. శాంతి, ప్రేమ, క్షమా జీవానికి ప్రతీకగా పరిగణించబడుతుంది ఈ విగ్రహం. మచుపిచ్చు పెరు దేశంలో ప్రాచీన శిల్పనగరం. సముద్ర మట్టానికి 2430 మీటర్ల ఎత్తులో ఉంది. దీనిని 15వ శతాబ్దంలో పచకూతి అనే చక్రవర్తి నిర్మించాడు. చిచెన్ ఇట్జా మెక్సికో దేశంలోని ప్రాచీన మాయా నాగరికతకు చెందిన పురాతన నగరం. ఇది నాలుగు వైపుల మెట్లతో కూడిన పిరమిడ్ ఆకారపు ఆలయం. ఒకవైపు 91 మెట్లతో నాలుగు వైపులా 365 మెట్లు ఉండి సంవత్సరంలోని 365 రోజులను సూచిస్తున్న the Colosseum Italy దేశంలోని రోమ్ నగరంలో ఉన్న ప్రాచీన థియేటర్ ఇది. 80,000 మంది కూర్చొని వీక్షించే అద్భుత నిర్మాణం. గ్లాడియేటర్స్ పోరాటాలు ఇక్కడే జరిగాయి. తాజ్ మహల్ అద్భుతమైన ప్రేమకు ప్రతీకగా నిలిచింది తాజ్ మహల్. షాజహాన్ తన భార్య ముంతాజ్ స్మరణార్థం దీనిని నిర్మించాడు.